నమస్కారం గురువు గారు.
నమస్తే
గురువు గారు, ఇప్పుడు దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు పూజించేవారు చాలా విశేషంగా పూజలు చేసుకుంటారు. కానీ విద్యార్థులు కానీ, లేకుంటే ఉద్యోగాలు చేస్తున్న వారు కానీ, వ్యాపారులు ఇప్పుడు ప్రస్తుతం చదువుల్లో కూడా చాలా రకాల సమస్యలు విద్యార్థులు ఎదుర్కొంటున్నారు. ఇక ఉద్యోగాలు అంటారా, ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు ఈ ఏఐ జనరేషన్ రావడం ద్వారా. ఇంకా వ్యాపారాలు అంటారా, మంచిగా నడుస్తుంది అనుకునే లోపు నష్టాల్లోకి వెళ్తున్నారు. ఈ ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ వీళ్ళు వీళ్ళ అనుభవాల్ని పంచుకుంటున్నారు. మరి ఇలాంటి సందర్భంలో ఈ దేవి నవరాత్రులు ఎవరిని పూజించడం ద్వారా వాళ్ళకున్న సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా వారి అనుకూలత సమస్యలను అన్నిటినీ కూడా వారికి అనుగుణంగా మార్చుకోగలుగుతారంటారు.
అమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న చాలా పవిత్ర ఉత్తమమైన ప్రశ్న అని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇవాళ దేశంలో నువ్వు అన్నట్టుగా చదువుకునే విద్యలు చాలా మంది వెనకబడిపోతున్నారు.
ఉమ్,
పాప ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే అనారోగ్యంతో బాధపడేవాడు. ఏదైనా ఈ ఈ దేవీ నవరాత్రుల్లో ఎవరిని గట్టిగా పట్టుకుంటే విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వేరే వేరే ఏది కావాలన్నా సరస్వతి కటాక్షం పొందాలన్నా సరస్వతీదేవి దేవిని ఎంత ఆరాధిస్తే మూల పూజలను మూడు రోజులు వస్తాయి.
అవును.
ఆ మూల పూజల్లో సరస్వతీదేవి మూలా నక్షత్రం నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఆ మూలా నక్షత్రం నుంచి సరస్వతీదేవి నక్షత్రమే మూలా నక్షత్రం. ఆ నక్షత్రం రోజు నుంచి ఆ మూడు రోజులు పవిత్రంగా చక్కగా భక్తి శ్రద్ధలతో బయట పనులన్నీ వదులుకుని చక్కగా ఇంటి పట్టే ఉండి ఆ సరస్వతీదేవికి చిత్రపటం తెచ్చుకుని ఆవిడ్ని ఎంత ఆరాధిస్తూ ఆవిడకి రకరకాల నామాలతో రకరకాల పుష్పాలతో రకరకాల ఇదులతో ఆరాధిస్తూ ఆ తల్లిని అలంకరణ చేసి చక్కటి వీణ ఉండి ఆ ఆ తల్లికి ఒళ్ళో వీణ అది ఉండి తామరపూలతో ఉన్న వీణ ఆ తల్లి చిత్రపటాన్ని కానీ ఫోటోని కానీ తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఆమె పది రోజులు చేయకపోయినా పర్వాలే, ఆ మూడు రోజులు కంపల్సరీ
ఏ మూడు రోజులు వచ్చిందంటే తేదీలు ఏమైనా?
మూలా నక్షత్రం నుంచి మూల పూజలు అంటాం.
ఉమ్,
ఆ మూల పూజలు ఈ పదో వారం రోజులు కుదరని వాళ్ళు ఉంటారు. మూల పూజలు కంపల్సరీ. ఈ ఉద్యోగం లేని వాళ్ళు కానీ సర పాప ఉద్యోగ ఎంత కష్టపడినా చదువుకున్నా వాళ్ళకి ఇబ్బందులు, ర్యాంకులు రాకపోవడం, బాధలు పడడం, అలాగే ఉండిపోయిన వాళ్ళు ఇలాంటివి చేయడం వల్ల మూల పూజలు అంటాం. మూల పూజలు అంటే మూడు రోజులు, అష్టమి, నవమి, దశమి.
ఉమ్,
ఆ మూడు రోజులు మూల పూజలు సరస్వతీదేవికి చెయ్యాలి.
ఓకే.
ఆ ఎప్పుడైతే ఆ సరస్వతీదేవి కటాక్షాన్ని వీళ్ళు పొందారో నిష్టగా నియమంగా మందు జోలికి నాన్ వెజ్ జోలికి వెళ్లకుండా కింద పడుకుని చక్కగా ఆ మూడు రోజులైనా శ్రద్ధగా ఎప్పుడైతే వీళ్ళు విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ ఆఖరికి ఏ విధమైన కష్టాల నుంచి బయటపడాలన్నా ఈ మూల పూజలు మూడు రోజులు శ్రద్ధాభక్తులతో ఎప్పుడైతే చేశారో ఆ తల్లి కటాక్షం తప్పకుండా వీళ్ళ మీద పడి వీళ్ళ వాక్శుద్ధి బాగుంటుంది, చదువులో మార్కులు వస్తాయి, వెనకబడరు. అలాగే ఉద్యోగస్తులు ఇబ్బందులు పడుతున్న ఉద్యోగం రావడం, ఇంట్లో కష్టాలు పడుతుంటే కుటుంబ సమేతంగా వాళ్ళు కూడా మంచి రోజులు రావడం, ఇలా చేసుకోవడం వల్ల సరస్వతి కటాక్షం ఉండాలి కానీ వేరే మార్గం లేదు. అది పాటించని వాళ్ళు ప్రతి ఇంట్లోనూ కూడా లేకపోతే సరస్వతి దేవి గుడికి వెళ్ళొచ్చు.
ఆ గుడిలో కూడా ఉండగలంటే మూడు రాత్రులు ఉండొచ్చు. బాసర సరస్వతి దేవి గుడికి వెళ్ళడం, లేకపోతే ఇక్కడ గాంధీ హాస్పిటల్ ఆపోజిట్ సరస్వతి దేవి, అలాగే ఓయూలో సరస్వతి దేవి ఉంది. ఇలా మన ఇష్టం మన స్తోమతను బట్టి ఆ మూడు రోజులు దేవాలయాల్లో పడుకొని అక్కడ పడుకుని అక్కడ కూడా ఆచరించి చేస్తూ కూడా వీళ్ళకున్న దరిద్ర బాధలు సరస్వతి కటాక్షం పెరగడం, వాక్శుద్ధి పెరగడం, ఉద్యోగాలు పోయిన వాడు ఉద్యోగాలు రావడం, పిల్లలకి అనారోగ్య బాధలతో ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా ఈ సరస్వతి కటాక్షమే. ఆ మూల పూజలు మూడు రోజులు అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులు నిష్ట పాటించి ఎప్పుడైతే చేశారో చక్కగా కలిసి వస్తుందని చెప్పడానికి ఆస్కారం ఉంది.
ఉమ్. గురువు గారు మరి ఏదైనా మంత్రం ఉందంటారా? అంటే ప్రతి ఒక్కరూ జపించుకునే విధంగా, అంటే కొంతమంది బీజాక్షరాలతో మంత్రాలు అంటే వారికి ఉన్న గురువులు వారికి ప్రత్యేకంగా ఇస్తారు.
ఆ ఉన్నాయి చెప్తూ ఉంటారు.
కానీ అలా కాకుండా ఎవరు గురువులు లేరండి, మాకు బీజాక్షరం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు అని అంటే కనుక ప్రతి ఒక్కరూ పాటించే విధంగా ఏదైనా ఒక మంత్రం ఉందా?
ఒక మంత్రం ఉందమ్మా, దత్తాత్రేయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
ఉమ్.
రోజు పదకొండు సార్లు, రోజు పదకొండు సార్లు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు ఉద్యోగస్తుడైనా, చదువుకునేవాడైనా, ఏ వ్యాపారస్తుడైనా రోజు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు దత్త.
రోజు పదకొండు సార్లు.
అలాగే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అసలైన మంత్రం, పవర్ఫుల్ మంత్రం ఒకటి ఉంది.
ఉమ్.
సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఉమ్.
ఎప్పుడైతే ఇది కంఠస్థంగా స్పెల్లింగ్ మిస్టేక్ కాకుండా ఎవరైతే చదువుకుని రోజు పదకొండు సార్లు ఏ మంత్రమైనా సరే రోజు పదకొండు సార్లు చదువుకుని బయటకు వెళ్ళిన వాళ్ళకి తప్పకుండా అమ్మవారు కరుణిస్తుంది అని చెప్పడానికి తప్పకుండా ఈ మంత్రం ఏమిటమ్మా అంటే, సర్వేశ్వరుడు అంటే రుద్రుడు, ఆ శివుడే.
ఉమ్. ఉమ్.
సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అలాగే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దత్తాత్రేయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. అయ్యా, నేను నీకు పదకొండు నామాలు చదువు పదకొండు సార్లు నీ కోసం చదువుకున్నాను, నేను బయటకు పెడుతున్నా, నాకు ఎటువంటి విఘ్నాలు రాకుండా వెళ్ళిన చోట వ్యాపారంలో కానీ చదువులో కానీ నేను చేసి ఉద్యోగంలో కానీ అపనిందలు రాకుండా నన్ను కాపాడని చేసుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ ముగ్గురు దేవుళ్ళు అండదండలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పడానికి ఖచ్చితంగా ఉంది అక్కడ.
ఉమ్. గురువు గారు మరి నివేదన ఏం పెట్టాలంటారు అసలు?
వీళ్ళు నిత్య ఇంట్లో స్వీట్ ఏదైనా పెట్టచ్చు, స్వీట్ తప్పులేదు, పులిహార కాదు, స్వీట్ ఏదైనా వాళ్ళకి నచ్చింది, చక్కెర పొంగలు, క్షీరాన్నం, ఆఖరి బెల్లం ముక్క కూడా, ఓన్లీ బెల్లం ముక్క స్తోమత లేని వాడు ఇంత బెల్లం ముక్క అక్కడ పెట్టేసి కూడా పోవచ్చు.
ఇంట్లో స్వీట్ ఏదైనా పెట్టచ్చు. ఉమ్. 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 ఉమ్.
బెల్లం అతి పవిత్రం అమ్మా, అన్ని నివేదనలోకి గరికా బెల్లం వినాయకుడు పెట్టడంలో చాలా ఎక్కువ.
ఉమ్. ఉమ్.
వినాయకుడినే నమ్ముకుని డైలీ వినాయక ధ్యానం చేసి వాళ్ళకి ఈ గణపతి మంత్రం చదువుకునే వాళ్ళకి ఏమిటయ్యా అంటే చక్కటి ఫలితం గరికా బెల్లం ఆయన పాదాల దగ్గర పెట్టి పెడితే కూడా ఎంతో విజయం సాధిస్తారు.
ఉమ్.
అంత బలం ఉంటుంది.
అందుకని ఈ మూడు మంత్రాలు చదువుకుంటే నోటికొచ్చిన వాళ్ళు శివుడు మంత్రం అది చెప్పాను కదా, అది ఒకటి, గణపతి మంత్రం, అలాగే దత్తాత్రేయుడు, అలాగే మేధా దక్షిణామూర్తిది ఓం నమో భగవతే దక్షిణామూర్తి ఆయన నమః, ఓం నమో భగవతే దక్షిణామూర్తి ఆయన నమః, ఓం నమో భగవతే దక్షిణామూర్తి ఆయన నమః, మేధా దక్షిణామూర్తిని. అలాగే అదొకటే దానికి మంత్రం, ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి ఆయన నమః అని ఎప్పుడైతే ఇది కూడా పదకొండు సార్లు చదువుకున్నారో దానివల్ల కూడా వీళ్ళ కష్టాలు ఇంకా ఇంకానే బాగుండాలండి. ఇంకంటే ఒక్కటే ఓం సుమంతో సుమంతో కార్త వీరార్జునాయ నమః, ఓం సుమంతో సుమంతో కార్త వీరార్జునాయ నమః అంటే కూడా ఎంతో బలం పెరుగుతుంది. ఆ అది కూడా ఓపిక ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను, రాని వాళ్ళు ఒక్కటి చాలు. గణపతి మంత్రం, లతా సర్వేశ్వరుడు, రుద్రమంత్రం. ఆ రుద్రమంత్రం చదువుకుంటే కూడా అమ్మా వీళ్ళకి విఘ్నాలు ఉండవు. ఏ బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు ఏ పని మీద పెడుతున్నా ఫస్ట్ ఇంకా మళ్ళా సాయంకాలం దాకా రాను అనుకున్న వాళ్ళు భార్య ఎదురు రావాలి. ఫస్టే గుమ్మంలోనే గడపలోనే భార్య ఎదురు, భార్య లేదు పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఎవరో ఒకరు ఆడపిల్లైనా ఎదురు రావడం వలన వాళ్ళకి మంచి జరుగుతుంది. అంతేకాని ఇంకా అయిపోయింది చదివేసుకున్నాం, దేవుడి దండం పెట్టేసాం, ఎలా పడితే అలా పోయైతే ఏది ఏదో ఏదో వచ్చిందో బయటికి వెళ్ళాక ఎంత చేసినా నాకు దేవుడు ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టాడు, దీనివల్ల నేను ఎంత కష్టపడినా దేవుడు నాకు ఎందుకు ఇంత అన్యాయం చేశాడు అన్నది అది తప్పు మాట. దేవుడు అన్యాయం చేయడు, కొంత తప్పులు మనలో కూడా ఉంటాయి. ఇప్పుడు గోవెదురు వచ్చిందనుకో అదృష్టవశాత్తు ఎంతో భవిష్యత్. అలాగే నాన్ వెజ్ అమ్మకానికి వచ్చే వాళ్ళు ఉంటారు, చేపల అమ్మకం కానీ కూర ఇలాంటి వాళ్ళు ఎదురొచ్చినా కూడా చాలా, పాలవాడు ఎదురొచ్చినా కూడా చాలా అదృష్టం, పూలు వాళ్ళు వచ్చిన అదృష్టం. అలా కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. అలాగే ఇవన్నీ కాకుండా ఈ గేటు దాటేసరికి ఎవరు ఎదురొస్తారో తెలియదు కాబట్టి ఫస్ట్ భార్య కానీ ఆడపిల్ల కానీ ఆ ఎదురొస్తే మనకి సక్సెస్ కొట్టవలసిందే. మనం ఇంకొకరిని విమర్శించద్దు. కర్మ ఎవరు వచ్చారా, నా కర్మ అంత దేవుడు చేసుకున్నా నాకు ఎలా జరిగింది, ఏం పాపం చేశానా అనే మాట రాకూడదంటే భార్య ఫస్ట్. భార్య ఏ పనిలోనే ఉంది, పాపని కేకేసి అమ్మాయి ఎదురు రామ్మ అంటే కూతురు ఎదురొస్తే కూడా కలకలాడిపోతారు. అంత అలా చేసుకోవడం వల్ల వీళ్ళకి ఆర్థిక ఇబ్బందుల్లోంచి కానీ ఏ విషయంలో వ్యాపార ఇబ్బందుల్లోంచి కానీ డౌన్ అయిపోతున్న వాళ్ళు కానీ ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎంతో చక్కగా పైకి వస్తారని చెప్పడానికి భగవంతుడు సాక్షిగా నమ్మిన వాళ్ళు ఈ విధి విధానాలు పాటించండి. ఒక జ్యోతిష్యుడిగా చెప్తున్నాను, ఆచరించండి, పాటించండి, పైకి వస్తారు.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. విద్యార్థుల కోసం, ఉద్యోగాల్లో ఉన్న ఇబ్బంది పడుతున్న వారి కోసం, వ్యాపారాలు, ముఖ్యంగా వ్యాపారాలు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ డౌన్ ఫాల్ లోకి వెళ్తున్నాయి చాలా వరకు. వాళ్ళందరికీ చాలా చక్కగా ఈ దేవీ నవరాత్రుల్ని ఏ విధంగా పూజించడం ద్వారా బయటపడచ్చో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.